నా పేరు మణికంఠ అండి. కీసర పరిగెల్లో యాదగిరిపల్లి దగ్గర గ్రామంలో మన dairy farm. మా dairy లో కల్లి, చున్ని, బూసాయి వాడి వాటితో పాటు Aditya mineral mixtures and calciums వేస్తూ ఉంటాం. ఇది వాడిన కాడి నుంచి పాలు చాలా బాగా వస్తున్నాయి. ఫ్యాట్ కంటెంట్ కూడా ఎక్కువ వస్తుంది మనకి. బయట వేరే కాల్షియంతో పోల్చుకుంటే ఇది మనకు చాలా బెస్ట్. ఈ ఆదిత్య మినరల్ మిక్చర్స్ కాల్షియమ్స్ పరిచయం అయిన తర్వాత మనకు చాలా బాగుంది. గేదెలు కూడా మంచిగా ఫీడింగ్ తీసుకుంటున్నాయి, మంచిగా ఉంది, చాలా బాగుంది. గ్రోత్ కూడా బాగుంది, పాలు కూడా వెన్న శాతం, ఫ్యాట్ అన్నీ బాగున్నాయి. ఇది వాడిన తర్వాత సూళ్ళు అర్థం కానీ ఫెయిల్ అవుతామని ఏదీ లేదు, మంచిగానే కట్టినాయి. మనం కూడా వేరే వాళ్ళకి సజెషన్ చేయాలన్నా ఇది బెస్ట్ ప్రోడక్ట్ అని మనం చెప్తాము. అప్పుడు కొంచెం లైట్గా తీసుకున్నాయి, ఒక్కోసారి వదిలేసి ఒక్కో రోజు తినేయి. ఇది వాడిన తర్వాత మంచిగా లోన్ కూడా డైజెస్ట్ అయ్యి మంచిగా టైం టు టైం కూడా ఫీడింగ్ తీసుకుంటున్నాయి, చాలా బాగుంది. మన dairy లో అయితే ఇదే వాడుతున్నాం గత 5 నెలల నుంచి, చాలా బాగుంది మనకి. ఈ mineral mixture వచ్చి 100 గ్రాములు, కాల్షియం వచ్చి 100 ml గేదెకు వచ్చి. కాల్షియం వచ్చి నెలలో 10 రోజులు వాడతాం. ఇది వచ్చి డైలీ సూడాట్లకి పాలిచ్చాట్లకి కూడా వేసుకోవచ్చు, చాలా మంచిది. ఇది మనకు ఒక నెల రోజుల్లోపే మనకి వచ్చేసిందండి రిజల్ట్ అనేది. ఆ పాలు ఎగుమతి కానీ, పాలలో వాటర్ కంటెంట్ తగ్గడం కానీ ఏదైనా సరే మనకు చాలా బాగుంది. మన బెనిఫిట్స్ కూడా చాలా బాగుంటుంది. దీంట్లో నెయ్యి శాతం కూడా పెరుగుద్ది. ఇది వాడితే గేదె కూడా పుష్టిగా ఉంటుంది, బలంగా ఉంటుంది. మా కస్టమర్స్ కూడా బాగుంది అంటున్నారు. ఫ్యాట్ కంటెంట్ ఎక్కువ వస్తుంది, మేగడ అనేది, పాల మేగడ అనేది చాలా బాగా వస్తుంది. బయట వాడి బాధపడుతున్నారు, ఇబ్బంది పడుతున్న వాళ్ళు, ఫ్యాట్ పెరగకుండా వాటర్ కంటెంట్ ఎక్కువ అవుతున్న వాళ్ళు చాలా బాగా వాడుకోవచ్చు.